కోట్ల ప్రపంచాలు ఉన్నటువంటి బ్రహ్మాండములో యేసయ్య కంటే ధనవంతుడు లేడు. ఆయన భూమి మీద నిరుపేదగా పుట్టాడు, తలవాల్చుటకు స్థలము లేనివాడుగా బ్రతికాడు. అంత మహాధనవంతుడు ఇంత పేదవాడు ఎందుకయ్యాడంటే, ఈ పేదరికాన్ని బట్టి నన్ను నమ్మిన బిడ్డలందరూ ధనవంతులు కావాలి. మరి ఇప్పుడు క్రైస్తవులు ఎక్కడ చూసినా ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటున్నారు, అప్పుల పాలైపోయి ఉన్నారు. అవునా కాదా? యథార్థంగా మాట్లాడుకుందాం. అందరూ ప్రపంచ కోటీశ్వరులు ఉన్నారండి. అరబ్ షేకులు ఉన్నారు, వాళ్ళు క్రైస్తవులు కాదు. అదానీ, అంబానీ, ఇంకా ఇటువంటి వాళ్ళు బోల్డు మంది ఉన్నారుగా, వాళ్ళు క్రైస్తవులు గారు. మరి.